హాయ్ హలో నమస్తే, welcome to Vijaya home and blogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. దీపావళి పండుగ రెండు రోజుల్లో వచ్చేస్తుంది కదండి. దీపావళి డెకరేషన్స్ అనేవి చాలా చేసుకుంటూ ఉంటాం కదా. నేను కూడా ఇంట్లో చిన్నగా కొన్ని డెకరేషన్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో ఇదేంటంటే ఇక్కడ బుద్ధుడి విగ్రహం పెడతాను కదండి షెల్ఫ్ లో, అక్కడ మొత్తం కూడా క్లీన్ చేసేసి చక్కగా గ్రీన్ మ్యాట్స్ వేసి మొత్తం మనీ ప్లాంట్ తో చిన్నపాటి డెకరేషన్ అయితే చేశాను. దాన్ని కొంచెం హైలైట్ చేయడానికి కొన్ని అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. అలాగే బయట మనీ ప్లాంట్ దగ్గర అది కొంచెం చిన్నపాటి డెకరేషన్ ఈ రోజు బ్లాగ్ లో షేర్ చేస్తాను. అంటే వీటిలో ఏమైనా ఉపయోగపడితే ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బుర్రలో అయితే చాలా ఆలోచనలు ఉన్నాయండి. ఇలా చేద్దాం అలా చేద్దాం అని చాలా రకాలు అనుకున్నాను. అసలు ఫైనల్ లుక్ అనేది ఎలా వస్తుంది ఏంటో తెలీదు. పదండి చేసేద్దాం.
నేను ఈ దీపావళికి ఇంటిని అలంకరించడం కోసమని వాటర్ దీపాలు తీసుకున్నానండి. దీంట్లో వాటర్ వేస్తే వెలుగుతాయి కదా, చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ముందు ఆర్డర్ చేస్తుంటే మీకు ముందే చూపించేదాన్ని, ఎందుకంటే మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వీలుండేది. కాకపోతే ఇవి చాలామందికి తెలిసినవేలండి, కొత్తవేం కాదు. నేను లాస్ట్ ఇయర్ కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఈ సంవత్సరం అయితే తీసుకున్నాను. నాకు ఇక్కడ థర్టీ దీపాలు అంటే ముప్పై దీపాలు వచ్చి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడ్డాయండి. పర్వాలేదు అనిపించింది. బయట అయితే మరి రేట్ ఎలా ఉందో నాకు తెలియదు కానీ నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. బాగా పెద్ద సైజ్ అయితే కాదు కానీ మీడియం సైజ్ వచ్చాయండి, బాగున్నాయి. టూ ఫార్టీ ఫైవ్ రూపీస్కి థర్టీ వచ్చాయంటే చాలా బెటర్ అనిపించింది. ఇక అసలు ఇవి ఎలా వెలుగుతాయి ఏంటనేది చూద్దాము. దీపావళి పండుగ అంటేనే దీపాల పండుగ కదండి. మామూలుగా ఇలాగ ఆర్టిఫిషియల్ కాకుండా డైరెక్ట్గా చక్కగా దీపాలు నూనె వేసి, నువ్వుల నూనె వేసి, ఒత్తులు వేసి వెలిగించి ఇంటి చుట్టూ అలంకరించుకోవాలంటారు. అది అలంకరణకే కాదు, సైంటిఫిక్గా కూడా దానికి చాలా రీజన్స్ అయితే చెప్తారు. ఇక నేను ఇవెందుకు తీసుకున్నానంటే మనం ఫ్యాన్ అది వేసినప్పుడు ఇంట్లో అక్కడక్కడ అంటే షెల్ఫ్లో డెకరేషన్ కోసం పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి కదా అని తీసుకున్నాను. మామూలుగా ఎప్పుడూ పెట్టుకునే నూనె దీపాలు ఖచ్చితంగా పెడతానండి. ఇవేంటంటే షెల్ఫ్లో అలా పెట్టడానికి చూడడానికి బాగుంటుంది కదా నైట్ టైంలో కూడా అని తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ తీసుకోవాల్సింది, ఇంకా లేట్ అయిపోయింది, ఈసారి తీసుకున్నాను. ఎక్కువ కూడా పడలేదులేండి, టూ ఫార్టీ ఫైవ్ రూపీస్కి బాగానే వచ్చాయి అనిపించాయి. చూపిస్తున్నాను చూడండి. వీటిలో కొంచెం వాటర్ వేయంగానే ఎంత చక్కగా వెలుగుతున్నాయో, చాలా బాగున్నాయండి. ఈ దీపాలు ఎలా అంటే బయట మనం ఇంటికి లైటింగ్ పెట్టుకుంటాం కదండి, అలాగే ఆ టైప్ అనమాట. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉండి ఇంట్లో దీపాలు పెడితే పట్టుకుంటారు, కాలుతాయి అని భయం వేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు, బాగుంటాయి. వాళ్ళు కూడా నీళ్లు వేయిస్తుంటే సరదాగా ఆడుకున్నట్టు ఉంటుంది. వీటితో ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. వీటికి బ్యాటరీ ఉంటుందండి లోపల.
చూడండి ఎంత క్యూట్గా వెలుగుతున్నాయో, చాలా బాగున్నాయి కదా. వీటితో ఇక్కడ డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడ షెల్ఫ్లో మామూలుగా బుద్ధుడి విగ్రహం పెట్టి పెడుతూ ఉంటాను కదండి. మళ్ళీ గ్రీన్ మ్యాట్స్ వేసాను అనమాట అక్కడ. దానిపైన ఇలా చిన్నపాటి డెకరేషన్ అయితే చేద్దాం అనుకున్నాను. అదే నాకు నచ్చినట్టుగా చేశాను అనమాట. ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయండి, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి ఈలోగా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుందామని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి పెట్టిన తర్వాత ఎంత బాగా లుక్ వచ్చిందోనండి, చాలా బాగుంది. ఇవి కూడా బ్యాటరీ సిస్టమేనండి. ఇవి ఏంటంటే ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇవి నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, బయట షాప్లో అమ్ముతుంటే ఒక రెండు అయితే తీసుకున్నాను. ఇవి కూడా వీటికంటే కూడా దీపాల కంటే కూడా అవి బాగా లైటింగ్ ఎక్కువ బాగుంది. ఇవి బుద్ధుడు వెనకాల వైపు పెట్టాను అనమాట. మామూలుగా లైట్ ఆన్ చేసి చూసే కంటే కూడా లైట్ ఆఫ్ చేసినప్పుడు పెట్టి చూస్తే చాలా బాగా అనిపించిందండి. ఇంకా తర్వాత బయట అయితే ప్రతి సంవత్సరం కూడా లైటింగ్ పెడతాం కదా మనీ ప్లాంట్ దగ్గర. మనీ ప్లాంట్కి అంతా కూడా బాగా దుమ్ము పట్టేసిందండి. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. మొత్తం పైకి వాటర్ వేసి కడగలేం కాబట్టి నేనేం చేశానంటే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా మన దగ్గర ఏవైనా ఏదైనా పర్వాలేదు, ఆ స్ప్రే బాటిల్లో వాటర్ వేసేసి దాంట్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసానండి. అది ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మొక్కకి కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట. వాడిపోయినట్టు కాకుండా కొంచెం ఆకులు ద్వారా కూడా అది తీసుకుంటుంది. పండుటాకులు అవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేసాను. తీసేసిన తర్వాత ఈ వాటర్ అయితే స్ప్రే చేశానండి. స్ప్రే చేసిన తర్వాత పైన మట్టిలా ఉంది కదా, అదంతా కూడా క్లాత్తోనే కొంచెం తుడిచేసాను. నేను ఏంటంటే మొన్న గ్రహణం అప్పుడు శుద్ధ వేశాను, అదంతా కనిపిస్తుందని ఇంకా అది తుడిచేసి తర్వాత ఇంకా మిగిలిన ఆకులన్నిటికి కూడా స్ప్రే చేస్తాను అనమాట.
తర్వాత వచ్చి హ్యాంగింగ్ దియస్ చేస్తున్నానండి. ఇది నా ఓన్ క్రియేటివిటీ అయితే ఏం కాదు, యూట్యూబ్లోనే చూసాను, చాలా మంది చేశారు బాగుందని చెప్పి నేను కూడా ట్రై చేస్తున్నాను. అసలు ఎలా వస్తుందో చూద్దాము. పువ్వులు కట్టే దారం ఉంటుంది కదా, ఇది వాడుతున్నాను అనమాట. ఇది మూడు వరుసలు తీసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సిన సైజులో తీసుకుని అక్కడక్కడ ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇక్కడ వేసుకుంటున్నానండి. తర్వాత మనకి ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో, దగ్గరగా కావాలంటే దగ్గరగా వేసుకోవచ్చు, కొంచెం దూరంగా కావాలి అంటే దూరంగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజులో ఇలా ఇలా ఒక మూడు చోట్ల అయితే వేసుకున్నాను. చూడండి, ఇలా ఉట్టిలా వచ్చిందనమాట. మనకి ఎన్ని స్టెప్పులు కావాలంటే అన్ని స్టెప్పులు పెట్టుకోవచ్చు. ఇవి ఇలాగా హ్యాంగ్ చేసుకుంటే బాగుంటాయండి. నాకు అర్థమైంది ఏంటంటే థ్రెడ్ బాగా లావుగా ఉందనుకోండి, బ్యాంగిల్స్ అనేవి బాగా పైకి లేచిపోతున్నాయి. థ్రెడ్ పలుచగా ఉంటే బ్యాంగిల్స్ నిలబడుతున్నాయండి. దీని మీద మనం దీపాలు పెట్టుకోవడమే, చూపిస్తాను అది కూడా.
ఇవిగోండి ఇలా దియాస్ పెట్టేసాను. నేను పెట్టింది ఇక్కడ వాటర్ దియాస్ అండి. ఆయిల్ వేసి పెడితే థ్రెడ్ కాబట్టి కాలే ఛాన్స్ ఉంటుంది, లేదంటే కింద ఏమైనా ఉంటే పడి కాలే ఛాన్స్ ఉంటుంది. చూసుకుని పెట్టుకోండి ఒకవేళ అలా పెట్టుకోవాలంటే. చాలా బాగుంది కదా. లైటింగ్ లో మీకు తెలియట్లేదు కానీ లైట్ ఆఫ్ చేసినప్పుడు అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇవి నేను ఎక్కడ పెడదాం అనుకుంటున్నాను అంటే దేవుడి దగ్గర హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నాను. పదండి చేసుకుందాం.
దేవుడి దగ్గర డోర్కి అటు ఇటు కూడా కడ్డీ ఉంటుందండి, అంటే కర్టెన్స్ వేసేది, దానికి హ్యాంగ్ చేశాను అనమాట. ఫస్ట్ మూడు దీపాలు, నాలుగు దీపాలు, రెండు దీపాలు అలా ఒకదాని తర్వాత ఒకటి హ్యాంగ్ చేస్తూ వచ్చాను. లైట్ ఆఫ్ చేసి చూస్తే ఇంకా బాగా కనిపిస్తుందండి. ఈ రోజు చేసిన చిన్న చిన్న డెకరేషన్స్ అయితే ఇవి, ఇంకా చేయాల్సి ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.